Siddipet జిల్లా గజ్వేల్ మండలం బూరుగుపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్వచ్ఛంద సంస్థలైన Lions Club of Sneha Gajwel మరియు టీవైఆర్ ఫౌండేషన్ వారి సహకారంతో ఏర్పాటు చేసిన నూతన ఇంగ్లీష్ ల్యాబ్ మరియు లైబ్రరీని జిల్లా విద్యాధికారి శ్రీనివాస్ రెడ్డి మంగళవారం నాడు ప్రారంభించారు. Lions Club of Sneha Gajwel మాజీ అధ్యక్షుడు, పాఠశాల ఇంగ్లీష్ ఉపాధ్యాయుడు సత్యనారాయణ విజ్ఞప్తి మేరకు జిల్లా విద్యాధికారి పాఠశాలకు వచ్చి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో 10వ తరగతి విద్యార్థులకు కెరియర్ గైడెన్స్ పుస్తకాలను జిల్లా విద్యాధికారి అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ త్వరలో జరగబోయే వార్షిక పరీక్షలను ఎలాంటి ఒత్తిడి లేకుండా రాయాలని, సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని, బాగా చదివి మంచి ఫలితాలు సాధించాలని, అదేవిధంగా జీవితంలో ఒక మంచి లక్ష్యం పెట్టుకుని దాన్ని సాధించేందుకు నిరంతరం కృషి చేయాలని సూచించారు. అనంతరం పాఠశాలను సందర్శించి విద్యార్థులకు అమూల్య సలహాలు ఇచ్చినందుకు ప్రధాన ఉపాధ్యాయులు కృష్ణారెడ్డి ధన్యవాదాలు తెలిపారు. పాఠశాల ఇంగ్లీష్ ఉపాధ్యాయుడు సత్యనారాయణ మాట్లాడుతూ జిల్లాలో ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి, పేద విద్యార్థుల సంక్షేమానికి నిరంతరం కృషి చేస్తున్న డీఈఓ శ్రీనివాస్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు శ్రీనివాస్, శ్రీనివాస్ రెడ్డి, రఫీక్, అర్జున్, కవిత, ప్రసన్నలక్ష్మి, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు పాపిరెడ్డి, ఉపాధ్యాయులు పోచయ్య, స్వామి, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా బాగా ప్రిపేర్ అయ్యారు అనుకుంటున్నాను. నేనైతే ఎవరైతే ప్రిపేర్ కాలేదు అని అయితే ఎవరు కూడా లేకపోవచ్చు అటువంటి వాళ్ళు. ఇంకా కూడా సమయం ఉంది, మంచి టైం ఉంది. ఎందుకంటే అన్ని నాన్ లాంగ్వేజ్ సబ్జెక్ట్ ఒక రోజు ఒక రోజు గ్యాప్ కూడా ఉంది. మీకు అందరికీ కూడా తెలుసు, మనం స్లిప్ టెస్ట్ పెడతా ఉన్నాము, అదేవిధంగా ప్రాక్టీస్ టెస్ట్ పెట్టినాము, ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోయినాయి. అందరూ కూడా బాగా రాసి కావచ్చు, మంచి మార్కులే వచ్చి ఉంటాయి అందరికీ కూడా. అందరూ కూడా మీకు ప్రాక్టీస్ టెస్ట్ అని మనం పెట్టడం జరిగింది. ఆ సెట్ 2 పేపర్ ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ గత సంవత్సరం, ఎందుకంటే ప్రతి సంవత్సరం రెండు సెట్లు ఇస్తారు, ఫస్ట్ సెకండ్ ఇస్తారు. ఫస్ట్ సెట్ ఉపయోగిస్తాం. సెకండ్ టెస్ట్ ఏదైనా అనివార్య కారణాల వల్ల పేపర్ లీక్ అటువంటి ఉన్నప్పుడు మాత్రమే ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఇస్తారు. అదే పేపర్ 2 మీకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పేపర్ మీకు ఎగ్జామినేషన్ రేపు అదే మోడల్ వస్తుంది. మీరు ఏమి ఇంకోటి టెన్షన్ పడవలసిన అవసరం లేదు. మీరు అభ్యసన దీపికలు చదివినట్టయితే 80% సిలబస్ మీకు అందుకే కవర్ అవుతుంది. మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది. ఇది మన సెట్ పేపర్ అయితే ఎగ్జామినేషన్ పేపర్ ఇచ్చినాము. మీ ప్రాక్టీస్ టెస్ట్కు అభ్యసన దీపికలు చూసుకోండి. అందుకే సిలబస్ ఎగ్జామ్ పోండి, ప్రశాంతమైనటువంటి వాతావరణంలో వెళ్ళండి. వెళ్ళిన తర్వాత క్వశ్చన్ పేపర్ ఒకటి రెండు సార్లు ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు అందరూ కూడా 24 మంది పిల్లలు ఉన్నారు. మంచి ఇదే పెద్ద ప్రకారంగా మీ ఓన్గా రాసి మీరు ఎంత మీరు కష్టపడుకుని చదువుకొని రాయవలసిందే తప్ప ఎవరో వస్తారు, ఏమో చేస్తారు, ఇన్విజిలేటర్ చెప్తారు, పార్ట్ బి చెప్తారు, ఏం చెప్తారు అని చెప్పేసి అది ఎవరైనా చెప్పినా మాత్రం నమ్మాలి. అందరూ మంచి మార్కులతో పాస్ అయ్యి మీ పాఠశాలకు, మీ ఉపాధ్యాయులకు, మీ
నేను సార్ స్టూడెంట్ని. 93-92లో సార్ దగ్గర మేము టీటీసీలో ట్రైనింగ్ చేశాం. అప్పటి నుంచి మాకు సార్ అంటే ప్రత్యేక అభిమానం. అయితే ఈరోజు వర్క్ is వర్షిప్గా భావిస్తుంటాడు. తాను పనిచేసినటువంటి, పుట్టి పెరిగినటువంటి జిల్లాకి అధికారిగా రావడం అదొక అదృష్టము. అదేవిధంగా మనం దేశ సేవ అంటే ఎక్కడో లేదు, వీళ్ళకు సేవ చేస్తే ఇక మనం దేశ సేవ చేసినట్టే. అలా భావిస్తూ మరి ప్రభుత్వ పాఠశాల బలోపేతం చేయడంలో కానీ, ఉపాధ్యాయ సంఘాలతో కోఆర్డినేషన్ చేయడంలో కానీ, ఉపాధ్యాయులు సహకరించడంలో కానీ ఒక డివోటీగా, ఒక డెడికేషన్గా వారు నిర్వర్తిస్తూ మరి జిల్లాలో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఎంకరేజ్ చేసుకుంటూ వస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.